ఓం గం గణపతి నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. Welcome to వాస్తే అద్భుతం ఛానల్. నా పేరు రేణుకా ప్రసాద్. నేను వాస్తు, జ్యోతిష్యం, న్యూమరాలజీ, ముహూర్తాలకు సంబంధించిన విషయాలు అడ్వైజ్ చేస్తూ ఉంటాను. మనం ఈరోజు బెడ్రూమ్లో బీరువా మరియు మంచం మనం ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలి, వాస్తు దోషం లేకుండా వాస్తు ప్రకారం బెడ్రూమ్లో బీరువాని మంచాన్ని మనం ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలనే విషయాన్ని మనం ఈరోజు తెలుసుకుందాం. అయితే బీరువాని దక్షిణ నైరుతిలో కానీ పశ్చిమ నైరుతిలో కానీ ఏర్పాటు చేసుకోవడం ఉత్తమం. దక్షిణ నైరుతిలో ఉత్తరముఖంగా కానీ పశ్చిమ నైరుతిలో తూర్పుముఖంగా కానీ మనం బీరువాని ఏర్పాటు చేసుకోవాలి. ఎందువల్లంటే బీరువా అంటే అది ధనానికి సంబంధించింది కాదు. దాంతోపాటు మనం బీరువాలో వస్తువులు, ఇతర వస్తువులు, బట్టలు రకరకాలన్నీ ఏర్పాటు చేసుకుంటాం. కానీ అక్కడ బీరువాలో ఒక చిన్న కాన్లో మాత్రమే మనం ధనం నిల్వ చేసుకుంటాం. కాబట్టి దాని యొక్క ఆకారాన్ని, బరువుని, ఎత్తైన బరువైన ఆకారం కాబట్టి దాన్ని ఖచ్చితంగా మనం దక్షిణ నైరుతిలో కానీ పశ్చిమ నైరుతిలో కానీ ఏర్పాటు చేసుకుంటే మనం ఉత్తమమైన ఫలితాలను పొందుతాం. అలా కాకుండా చాలామంది ఏం చేస్తున్నారంటే బీరువాని పశ్చిమ వాయవ్యంలో కానీ ఉత్తర వాయవ్యంలో కానీ ఉత్తరాన్ని కానీ ఏర్పాటు చేసుకుంటున్నారు. అయితే ఇక్కడ కాన్సెప్ట్ ఏంటంటే మనం పడుకునే బెడ్రూమ్లో పశ్చిమ వాయవ్యంలో కానీ ఉత్తర వాయవ్యంలో కానీ ఉత్తరాన్ని కానీ బరువైన ఎత్తైన బీరువాని మనం అక్కడ ఏర్పాటు చేసుకోవడం వల్ల ఇంకా ఆర్థిక సమస్యలు పెరుగుతాయి తప్ప దానివల్ల ఏ విధమైన ప్రయోజనం ఉండదు. కాబట్టి బీరువాని ఎప్పుడూ కూడా దక్షిణ నైరుతిలో కానీ పశ్చిమ నైరుతిలో కానీ ఏర్పాటు చేసుకోవాలి. అంటే ఈ విధంగా అనమాట. ఈ విధంగా మనం దక్షిణ నైరుతిలో కానీ పశ్చిమ నైరుతిలో కానీ ఏర్పాటు చేసుకోవాలి. అయితే ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే పశ్చిమ నైరుతిలో మనం బీరువాని ఏర్పాటు చేసుకున్నప్పుడు ఇక్కడ పశ్చిమ వాయవ్యం ఖాళీగా ఉంటుంది కాబట్టి ఏ విధమైన ఇబ్బంది ఉండదు. అంటే మనం పశ్చిమ నైరుతిలో తూర్పు ముఖంగా బీరువాని ఏర్పాటు చేసుకున్నప్పుడు మన మంచానికి పశ్చిమ వాయవ్యం ఖాళీ వస్తుంది కాబట్టి పర్వాలేదు. అదేవిధంగా మన మంచానికి దక్షిణ వైపున దక్షిణ నైరుతిలో ఉత్తరముఖంగా మనం బీరువాని ఏర్పాటు చేసుకున్నప్పుడు మన మంచానికి ఈ ఆగ్నేయం అంటే దక్షిణాగ్నేయం ఖాళీ వస్తుంది. అంటే మంచం ఈ విధంగా ఉందనుకోండి, ఈ మంచానికి ఇక్కడ దక్షిణాగ్నేయం ఖాళీ వస్తుంది, అది కొంచెం ఇబ్బంది. కాబట్టి అప్పుడు ఏం చేయాలంటే మనం బీరువాతో పాటు మిగిలిన వస్తువులు కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకుని ఈ మొత్తం ఆ దక్షిణ వైపు అంతా కూడా మనం ఫిల్ అయ్యేలాగా ఏర్పాటు చేసుకుంటే ఉత్తమ ఫలితాలు పొందుతాం. కాబట్టి బీరువాని మనం దక్షిణ నైరుతిలో కానీ పశ్చిమ నైరుతిలో కానీ ఏర్పాటు చేసుకోవడం మంచిది. ఇకపోతే ధనం ఉత్తర భాగంలో కుబేర స్థానంలో పెట్టుకోవడం మంచిదే. అయితే ఏ విధంగా పెట్టుకోవాలి? బీరువాని ధనానికి సంబంధించిందని చెప్పి బరువైన ఎత్తైన వస్తువుని పట్టుకొచ్చి మనం ఉత్తర భాగంలో పెట్టకూడదు ఎట్టి పరిస్థితుల్లోనూ. కాబట్టి ఏం చేయాలంటే ఆ ధనాన్ని మనం ఉత్తరం వైపు గోడలో ఒక అలమారులో 2x2 సైజులో ఒక లాకర్ని ఏర్పాటు చేసుకుని అందులో పెట్టుకోవాలన్నమాట. అది మంచి ఫలితాన్ని ఇస్తుంది. అంతేగాని కుబేర స్థానంలో ధనం పెట్టుకోమన్నారని చెప్పి పెద్ద బీరువాని తెచ్చి ఎత్తైన బరువైన బీరువాని తెచ్చి మనం ఎట్టి పరిస్థితుల్లోనూ ఉత్తర వైపుని పెట్టుకోకూడదు. ఒక లాకర్ని ఏర్పాటు చేసుకుని ఉత్తర మధ్యస్థంలో కానీ కొద్దిగా వాయువ్యంలో కానీ ఉత్తర వాయువ్యంకి సంబంధించి కానీ మనం ఒక లాకర్ని ఏర్పాటు చేసి అందులో 2x2 size కానీ 2.5 2.5 సైజులో ఐరన్ లాకర్ని గోడలో ఏర్పాటు చేసి అందులో మనం ధనం పెట్టుకోవటం వల్ల ఎక్కువ రొటేషన్ జరిగి మనకి ధనాభివృద్ధి జరుగుతుంది అనమాట. అంటే నైరుతిలో బీరువాలో ధనం పెట్టుకోవడం వల్ల అంటే స్టేబుల్గా ఉంటుంది. అదే కనుక మనం ఉత్తరం ధనం పెట్టుకోవడం వల్ల రొటేషన్ బాగా జరిగి మనకి ధనం ఎక్కువగా అభివృద్ధి చెందుతుంది అనమాట. అంటే మీకు ముఖ్యమైన విషయం ఏంటంటే బీరువాని ఎట్టి పరిస్థితుల్లోనూ మనం ఉత్తర భాగంలో బరువైన ఎత్తైన వస్తువు కాబట్టి దాన్ని పెట్టుకోకూడదు. ఖచ్చితంగా మనం ఉత్తర మధ్యస్థంలో లాకర్ని ఏర్పాటు చేసుకుని ఆ లాకర్లో మాత్రమే ధనం పెట్టుకోవాలి. అదే విధంగా ఎందుకంటే ఈ మధ్య నేను వేసిన చాలా ప్లాన్లకి ఉత్తర మధ్యస్థంలో 2x2 size లాకర్ని ఏర్పాటు చేసి అందులో ధనం పెట్టుకుని ఏర్పాటు చేస్తున్నాం. ఆ విధంగా చేయటం వల్ల మంచి ఉత్తమమైన ఫలితాలను పొందుతాం. ఎట్టి పరిస్థితుల్లో ఎత్తైన బరువైన బీరువాలు ఉత్తరంలో పెట్టుకోకూడదు అనమాట. ఆ విధంగా పెట్టుకోవడం వల్ల మనం సత్ఫలితాలను పొందుతాం. ఇకపోతే బెడ్రూమ్లో మంచాన్ని మనం ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలి? మంచాన్ని మనం నైరుతి మూలగా అంటే దక్షిణం గోడకు ఒక 6 అంగుళాలు, పడమర గోడకు ఒక 6 అంగుళాలు గ్యాప్ పెట్టి దక్షిణ ముఖంగా కానీ తూర్పు ముఖంగా కానీ తలంపు వచ్చేలాగా మనం మంచాన్ని ఏర్పాటు చేసుకుంటే ఉత్తమమైన ఫలితాలు పొందుతాం. అయితే ఈ మధ్య కాలంలో మనం చూసిన చాలా చోట్ల ఏమవుతుందంటే బీరువాలు నైరుతిలో పెట్టుకోవటం వల్ల ఆ డోర్లు తీసుకునే నెపంతో ఈ మంచాన్ని తీసుకెళ్లి ఆగ్నేయం మూలకో, అలా వాయవ్యం మూలకో, అలా ఈశాన్యం మూలకో బెడ్రూమ్లో అలా వేసుకుని ఈ దక్షిణం వైపు పడమర వైపు ఖాళీలు ఉంచుకుంటున్నారు. ఎందుకంటే బీరువా డోర్లు నిమిత్తం అని. అది ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ విధంగా చేయకూడదు అనమాట. ఎందువల్లంటే మనం ఎప్పుడైతే మంచాన్ని కనుక ఆగ్నేయ మూలని కనుక వేసుకున్నామో ఖచ్చితంగా అక్కడ ఆగ్నేయం దోషం ఏర్పడుతుంది. ఆ మంచం మీద పడుకున్న వాళ్ళకి అనారోగ్యం, భార్యాభర్తలు ఇద్దరికి అనారోగ్యాలు చేయటం, వాళ్ళ వ్యాపారంలో అభివృద్ధి లేకపోవటం, నెమ్మది నెమ్మదిగా అనారోగ్యంతో క్షీణించిపోవడం, ఇటువంటి అన్ని కూడా ఆగ్నేయ దోషాలన్నీ ఏర్పడతాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ గదిలో ఆగ్నేయ మూలకే మనం మంచాన్ని వేసుకోకూడదు అనమాట. అదే విధంగా వాయవ్య మూలకు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ మనం మంచాన్ని ఏర్పాటు చేసుకోకూడదు. ఎందుకంటే ఎప్పుడైతే మనం మంచాన్ని వాయవ్య మూల ఏర్పాటు చేసుకున్నామో దానివల్ల ఏమవుతుందంటే ఆర్థిక నష్టం, ఎక్కువగా తిరగడం, తక్కువ ఆదాయం, అదేవిధంగా భార్యాభర్తల మధ్య గొడవలు, పిల్లలతో గొడవలు, ఇవన్నీ కూడా వాయవ్య మూలకు మంచం వేసుకోవడం వల్ల అనేక రకాలైన ఇబ్బందులు కలుగుతాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మనం మంచాన్ని వాయవ్య మూలకు కూడా వేసుకోకూడదు. ఇకపోతే ఈశాన్యం, కొంతమంది ఈశాన్య మూలకు కూడా మంచాన్ని వేసుకుంటున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈశాన్య మూలకి మంచాన్ని వేసుకోకూడదు. దానివల్ల ఏంటంటే ధన నష్టం, సంతాన అభివృద్ధి లేకపోవటం, అనేక అనారోగ్యాలు, అనేక రకాలైన ఇబ్బందులు కలుగుతాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈశాన్యం వైపును కూడా మనం మంచాన్ని ఏర్పాటు చేసుకోకూడదు. మంచాన్ని ఖచ్చితంగా నైరుతి మూల దక్షిణ గోడకి పశ్చిమ గోడకి తగలకుండా ఒక 6-7 అంగుళాలు గ్యాప్ పెట్టి మనం నైరుతి మూల మంచాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే మన మంచానికి తూర్పు ఉత్తర భాగాల్లో మన మంచానికి అంటే ఎత్తైన బరువైన వస్తువులు ఏవి కూడా మనం బెడ్రూమ్లో పెట్టుకోకూడదు. ఎందుకంటే ఈ మధ్యన మనం విజిటింగ్కి వెళ్ళినప్పుడు ఆ మంచానికంటే ఎత్తైన బీరువాలు ఉత్తరంలో పెట్టుకోవడం, అలాగే టేబుల్స్ పెట్టుకుని దాని మీద టీవీలు పెట్టుకోవడం, ఇలాగే తూర్పు ఈశాన్యంలో ఒక టేబుల్ పెట్టి దాని మీద టీవీ పెట్టుకుని మంచం మీద పడుకుని చూడడానికి బాగుంటుందనే ఉద్దేశంతో ఆ విధంగా పెట్టుకోవడం, ఇటువంటివన్నీ జరుగుతున్నాయి అన్నమాట. అవన్నీ కూడా మంచం మీద పడుకున్న వాళ్ళకి ఇబ్బంది ఏర్పడతాయి. కాబట్టి బీరువాని కూడా అందుకే నేను ఉత్తర వాయవ్యంలో కానీ ఉత్తరాన్ని కానీ పెట్టుకోవద్దు అంటాను. ఎందుకంటే ఈ మంచానికంటే ఎత్తైన బరువైన వస్తువులు ఏవి కూడా మనకి ఉత్తరాన్ని కానీ తూర్పుని కానీ ఉండకూడదు. ఆ విధంగా మనం ఉత్తరాన్ని కానీ తూర్పుని కానీ బరువైన ఎత్తైన వస్తువులు లేకుండా ఏర్పాటు చేసుకోవటం వల్ల ఈ మంచం మీద పడుకునే వాళ్ళకి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉంటారనమాట. కాబట్టి మీరు గుర్తుంచుకుని నేను చెప్పిన విధంగా బీరువాని మంచాన్ని కూడా ఏర్పాటు చేసుకోవాలి. ఇప్పుడు బ్రీఫ్గా చెప్తాను చూడండి. బీరువాని ఎట్టి పరిస్థితుల్లోనూ ఉత్తరాన్ని పెట్టుకోకూడదు. గదిలో ఉత్తర వైపుని మనం ఏర్పాటు చేసుకోకూడదు. మనం బీరువాని ఖచ్చితంగా నైరుతి మూల దక్షిణ నైరుతిలో ఉత్తరముఖంగా కానీ పశ్చిమ నైరుతిలో తూర్పు ముఖంగా కానీ ఏర్పాటు చేసుకోవాలి. మనం తూర్పు ముఖంగా బీరువాని ఏర్పాటు చేసుకున్నప్పుడు వాయవ్యం ఖాళీగా వస్తుంది కాబట్టి అది పర్వాలేదు. అదే దక్షిణ నైరుతిలో బీరువాని ఏర్పాటు చేసుకుని ఉత్తరముఖంగా పెట్టినప్పుడు ఆగ్నేయం ఖాళీ వస్తుంది కాబట్టి మనం ఖచ్చితంగా ఈ ఆగ్నేయాన్ని కూడా ఫిల్ చేసుకోవాలి, వరుస అంతా ఫిల్ చేసుకోవాలి. ఆ విధంగా బీరువాని ఏర్పాటు చేసుకోవడం వల్ల ఉత్తమ ఫలితాలను పొందుతాం. అలాగే మంచాన్ని ఖచ్చితంగా నైరుతి మూలకు వచ్చేలాగా దక్షిణ గోడకు కానీ పశ్చిమ గోడకు కానీ తగలకుండా మనం మంచాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అదేవిధంగా మంచానికి తూర్పుత్తర భాగాల్లో ఎత్తైన బరువైన వస్తువులు ఏవి కూడా మన మంచానికంటే ఎత్తైన బరువైన వస్తువులు ఏవి కూడా ఏర్పాటు చేసుకోకూడదు. మనకి మంచానికి తూర్పు వైపు ఉత్తరం వైపు ఖాళీగా ఉండాలి. పూర్తిగా ఖాళీగా ఉంటే మనకి మంచం మీద పడుకున్న వాళ్ళకి వాస్తు దోషాలు లేకుండా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉంటారనమాట. ఆ విధంగా ఏర్పాటు చేసుకోవడం వల్ల వాస్తు ప్రకారం మనం సత్ఫలితాలను పొందుతాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రతి నెల వైజాగ్, హైదరాబాద్, విజయవాడ క్యాంపు కలదు.
ఎవరైనా నన్ను సంప్రదించాలనుకునే వాళ్ళు వాస్తు, జ్యోతిష్యం, న్యూమరాలజీ, ముహూర్తాల నిమిత్తం నన్ను సంప్రదించాలనుకుంటే స్క్రీన్ మీద వచ్చే నెంబర్ తీసుకుని నా వద్ద అపాయింట్మెంట్ తీసుకోండి.